హలో అండి, బాగున్నారు అందరూ తెలుసు కదా, నా పేరు king Satish. ఆస్ట్రేలియా ఇండియా టూర్లో ఈరోజు జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో అసలు రోహిత్ శర్మని, రోహిత్ శర్మ కెప్టెన్సీని మాజీలు కానీ క్రికెట్ అభిమానులు కానీ చీల్చి చెండాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇమ్మీడియట్గా రోహిత్ శర్మ రిటైర్ అయిపోయి బుమ్రాకి కెప్టెన్సీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. అంతగా ఫ్రస్ట్రేషన్ రావడానికి ఫ్యాన్స్కి కానీ మాజీలకి కానీ కారణం ఏంటంటే, ఇప్పుడు ఆస్ట్రేలియా జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో ఆయన టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నాడు. అది చాలా తప్పు అని చెప్పేసి చాలామంది మేధావులు అంటున్నారు, క్రికెట్ మేధావులు. సో దానికి తగ్గట్టే ఆస్ట్రేలియాలో ఒక పక్కన వర్షం ఇరిటేట్ చేస్తుంటే ఒక పక్కన బ్యాట్స్మెన్ ఇరిటేట్ చేస్తున్నారు. ఎవరైనా సరే ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ ఫామ్లో లేకపోతే వాళ్ళు ఇమీడియట్గా ఇండియా సిరీస్ అనేది ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఇండియన్ ఇండియా టీంతో సిరీస్ ఆడితే ట్రావిస్ హెడ్ కానీ స్మిత్ కానీ, స్మిత్ దాదాపు సెంచరీ చేసి ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయిందంట. అలాంటి స్మిత్ మళ్ళీ మన ఇండియాతో అనగానే సిరీస్ అనగానే సెంచరీలు కొట్టేస్తున్నాడు. ఇంకా హెడ్ అయితే సెంచరీల మీద సెంచరీలు, లాస్ట్ మ్యాచ్లో సెంచరీ, ఇప్పుడు సెంచరీ, అది కూడా ఏదో వన్ డే మ్యాచ్ ఆడినట్టు బాల్కి ఒక రన్ కొట్టేస్తున్నాడు. సో ఇక్కడ ఉన్న బౌలర్స్, ఇండియా నుంచి ఉన్న బౌలర్ ఒకే ఒక్క బౌలర్, పేరుకి నలుగురు ఐదుగురు బౌలర్స్ ఉంటారు, కానీ ఒకడే మనకు ఉన్న బౌలర్, అది జస్ప్రీత్ బుమ్రా. తను ఒక్కడే ఎంతని కష్టపడతాడు, ఎన్ని ఓవర్లని వేస్తాడు, ఎన్ని వికెట్లని తీస్తాడు. పదికి పది తీయాలంటే తన వల్ల కూడా కాదు కదా. ఆ మహమ్మద్ సిరాజ్ ఉన్నాడంటే ఎందుకు పెట్టుకుంటారో తెలియదు, ధారాళంగా పరుగులు ఇచ్చేస్తాడు. ఇంకెవరు ఆకాష్ అంట, జడేజా, జడేజా అంటే ఏమనలేము, అక్కడ స్పిన్ తిరగదు. సో ఇంకెవరెవరో కొత్త బౌలర్స్ ఊరు పేరు లేని వాళ్ళు ఉన్నారు, ఎవ్వరూ సరైన సపోర్ట్ చేయలేకపోతున్నారు. ఒక్కడు బుమ్రా కూడా ఏసీ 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 అలిసిపోయి తనకి చిరాకు వచ్చి ఫ్రస్ట్రేషన్ వచ్చి తను ఇరిటేట్ అవ్వడం తప్ప ఏమీ జరగట్లేదు. కొన్ని కెప్టెన్సీ అయినా బాగుందా, ఫీలింగ్ ఫీలింగ్స్ ప్లేస్మెంట్స్ అయినా బాగున్నాయంటే అది కూడా లేవు. చాలా క్యాచ్లు జారవిడచడం కానీ, లేదంటే క్యాచ్ వచ్చి దగ్గర ఫీల్డర్ లేకపోవడం కానీ ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. సో ఇవన్నీ చూసిన మాజీలు అర్జెంటుగా మన రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తీసేసి అట్లీస్ట్ టెస్టులకైనా సరే బుమ్రా కెప్టెన్సీ ఇస్తే, ఎందుకంటే మొదటి మ్యాచ్లోని అండ్ ఇంతకుముందు బుమ్రా కెప్టెన్సీ చేసిన చాలా మ్యాచ్ల్లో చూసాం, ప్రతి మ్యాచ్లో బుమ్రా టీంని ముందుండి నడిపించాడు, అలాగే ప్రతి మ్యాచ్ కూడా గెలిచి చూపించాడు. సో ఆ టీమ్ స్పిరిట్ అనేది రోహిత్ శర్మ కెప్టెన్సీలో లేదు, ముందుండి నడిపించలేకపోతున్నాడు, ఆటగాడిగా కూడా విఫలం అవుతున్నాడు. కాబట్టి తనని ఇమీడియట్గా తీసేయాలి. ఇప్పుడు ఈ ఒక ఒక మ్యాచ్ రెండు మ్యాచ్లు ఓడిపోతే డీడబ్ల్యూటీ ఫైనల్కి కూడా ఇండియా వెళ్ళదు. సో అక్కడ కూడా కప్పు పోవద్దని చెప్పేసి నెత్తి నోరు మోదుకు బాదుకుంటున్నారు మన మాజీలు. సో ఇంకా స్కోర్ వివరాల్లోకి వస్తే దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు పరుగులు చిల్లర వాళ్ళు కొట్టేశారు ఆస్ట్రేలియా వాళ్ళు. ఒక రోజంతా బ్యాటింగ్ చేస్తూనే ఉన్నారు. సతీష్ ఏడు వికెట్లు తీయగలిగారు. ఇంకా రెండో రోజు ఆ మిగిలిన మూడు వికెట్లు తీస్తే మన వాళ్ళు బ్యాటింగ్ వచ్చి యాజ్ it ఈజ్గా మన వాళ్ళు ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఆ జస్వాల్ ఆడాలి, జస్వాల్ ఆడకపోతే ఇంక అందరు క్యూ కట్టేస్తారు. సో జస్వాల్ నాలుగు పరుగులకి అయిపోయాడు. విరాట్ కోహ్లీ రెండో మూడో కొట్టినట్టు ఉన్నాడు.
గిల్ అయితే మధ్యన అస్సలు ఆడట్లేదు, అతని టీంలోకి ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలియదు. పాపం కేఎల్ రాహుల్ ఒకడే ఒంటరి పోరాటం చేస్తూ ఉంటున్నాడు, తనకు కూడా వర్షం అడ్డుపడుతుంది. ఇంకా రోహిత్ శర్మ ఇప్పుడే వచ్చాడు, ఆరు బంతులాడి జీరో పరుగులు చేశాడు. నాకైతే నమ్మకం లేదు, మ్యాచ్ కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ఈ మ్యాచ్ ఓడిపోద్ది. కాబట్టి రెండు రోజులు ఎలాగో వర్షం పడింది, ఇంకో రెండు రోజుల్లో ఒక రోజు వర్షం పడినా మ్యాచ్ అయితే డ్రా అయిపోద్ది. ఈ మ్యాచ్ డ్రా అయిపోయినా నెక్స్ట్ మిగిలిన రెండు మ్యాచ్లు మన వాళ్ళు గెలిస్తే మేబీ డి డబ్ల్యూటీసీ ఫైనల్కి వెళ్ళే ఛాన్స్ ఉండిద్ది, లేకపోతే లేదు. రోహిత్ శర్మ కెప్టెన్సీ ఇలాగే ఉండి బ్యాటింగ్ తీసుకోవాల్సిన దగ్గర బౌలింగ్, బౌలింగ్ తీసుకోవాల్సిన దగ్గర బ్యాటింగ్ తీసుకుంటే ఎవడేం చేయలేడు, బుమ్రా కూడా ఏం చేయలేడు. బుమ్రాకి ఒకటి టెస్ట్ నుంచి రిటైర్మెంట్ అయినా ఇచ్చేసింది, లేదంటే తనకి సపోర్ట్ చేసే బౌలర్స్ అయినా తీసుకురండి. ఏదో ఒక మ్యాచ్లో రెండో మూడు వికెట్లు తీస్తా అంటే కాదు, కన్సిస్టెన్సీగా ప్రతి మ్యాచ్లో వికెట్లు తీసే బౌలర్స్ అయితే కావాలి. అయితే ఎవరు లేరు ఇప్పుడున్న టీంలో. సో ఆ దశగా ఇండియన్ టీం సెలెక్టర్లు అడుగులు వేయాలని, మన టీం మళ్ళీ విన్నింగ్ బాట్ పట్టాలని ఒక క్రికెట్ అభిమానిగా నేను కోరుకుంటాను. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్, జై హింద్.